అదేం కాదు, ఆగుద్ది ట్రాఫిక్ పక్క.
ఆయన ఏం ఉరికిస్తున్న టికెట్లు స్కాములు చేసిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి టికెట్లు ఇస్తారా? ఆయన పార్టీ బాగుపడాలంట. ఊరికే చెప్తున్నా.
సార్ అది ఒక్కసారి మన సైడ్ తిప్పిస్తే బాగుంది సార్. అది స్మోక్.
పడ్డాం. 18 బస్సులలో మేము గుర్తు పెట్టుకుంటాం.
వెరీ గుడ్, తప్పకుండా మీరు గెలిపించండి.
అది
మీ అన్ని ఏం సమస్యలు ఉన్నా అందరు వేరు.
మా మొత్తము మా ఈ నుంచి ఉంది సార్ మాట్లాడి మీతో మాట్లాడొద్దు మళ్ళీ కూడా. సార్ చెప్పిన మాట్లాడి మీకు తెలుసు ఆల్రెడీ, మాట్లాడొద్దు మీతో.
మీరు చెప్పాలమ్మా ఇది అందరికి,
మీరు సమకూర్చుకోండి.
చెప్తాను సార్, నేను
చెప్పాలా?
మీరు అందరూ అర్థం ఇందాక అన్నారు కదా మీరు అర్థం చేసుకున్నామని.
చెప్పాను సార్, చెప్పాను సార్, చెప్పాను.
ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఏది
చెప్పారా?
ఇంకా కాడి చెప్తా మళ్ళా.
జెన్యున్గా చేయండి.
దాన్ని గెలిపిస్తున్నారు. అవకాశం ఇస్తే మీరు చేస్తా ఉంటారు.
ఖచ్చితంగా చేస్తాము సార్.
అంటే మనం ఎంత చేయగలిగితే ఎంత బోల్డ్ అనే అవకాశాలు చేయలేము. కానీ ఈ నాయకులు ఎన్నుకున్న వాళ్ళు మంచి చేస్తే అసలు ఎవరికి పరిస్థితి ఉండదు. మనం ఎన్నుకోవడం కూడా అలాంటి వాళ్ళని ఎన్నుకోతున్నాం కాబట్టి మనకి సమస్య అయిపోయింది.
ఒకసారి చూస్తే కదా తెలిసింది, ఒకసారి చూడమని చూపించారు. ఈసారి మీ మాట నమ్ముతాం.
మళ్ళీ కూడా అదే పరిస్థితులు ఉన్నారు కదా ఇప్పుడు టీడీపీకి మాకు. అలాగే మీరు మీరేం షాప్ మీది?
ఇదే కాయగూరలు అంగళ్ళు అందరమే.
ఏ షాప్? కాయగూరలు అంటే గోంగూర ఉంది, తోటకూర ఉంది, టమాటాలు రాలేదు, కూరగాయలు
కూరగాయలు సార్, కూరగాయలు
కూరగాయలు అన్ని
కదా.
చిల్లర వ్యాపారం.
అన్ని చిల్లర వ్యాపారం.
మీకు కస్టమర్ వచ్చేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు ఎవరు ఎలా కొంటారో అందరికీ అర్థమైపోదా?
అవునా?
అర్థమవుతా లేదా? అలాగే ఈ పనులు చేసేవాళ్ళు కూడా ఇప్పుడు టీడీపీ నుంచి ఒక వ్యక్తి వచ్చి ఉన్నాడు ఇక్కడికి. ఆయన ఏమేం చేస్తున్నాడు అందరు చెప్తా ఉంటే వినట్లా మీరు? నేనేం చేశాను అందరం చెప్తా ఉంటే వినట్లేదా? అవునా కదా? ఎవరికి వేయాలి అప్పుడు ఓటు? సుధాకర్ అంటే చాలా మంచి పనులు చేస్తున్నాడు అని అర్థమవుతుంది కదా. లాస్ట్ టైం కూడా జనసేన నేను నిలబడ్డప్పుడు కూడా చాలా మంచి పనులు చేశాను. అప్పుడు కూడా వేయలేదు.
రెండు
మంచి వ్యక్తితో జాయ్ భేటీ అంటే తమాషాలా?
ఒక్క నిమిషం.
ఇప్పుడు కావాలి కనకపట్నం ఘటన కాన్సెప్ట్ అదేనన్నా. కావాలి కనకపట్నం ఘటనకి కాన్సెప్ట్ ఇది.
చేతులు.
జగదీష్.